ఇడ్లీ తింటుంది చూడండి వేడి వేడిగా. సీతానగరం పోతున్నాం.
మరి నాకెందుకు తెయ్యు?
సీతానగరం సీతానగరం పోతా పోతా ఆ సికింద్రాబాద్లో ఆకలి కనకం ఆకలి తింటుంది చూడండి.
అదే బుజ్జమ్మ నిన్ను తీయమని చెబుతున్నారు. నేను చెప్పాను అక్కడ తీసుకోండి అని.
ఎక్కడ తీసుకోమని,
మంచిగా ఉంది,
ఎక్కడ తిన్నా అదే టే టేస్ట్ బాగుంది ఇక్కడ.
మంచిగా పది రూపాయలు బొక్క.
బాగుందా లేదా? టేస్ట్ బాగుందా లేదా? కనకం ఒక మాట చూస్తారా ఇట్రా.
అమ్మాయి చట్నీ ఇవ్వ, నీ చట్నీ
భయ్యా ఇద్దరు తోడా తోడా చట్నీ దాలో చట్నీ వద్దొద్దు తిను. దా చట్నీ వేస్తాడు రా. మస్తు వేస్తుండు పో మాస్టర్.
ఎంత?
పార్టీ. నువ్వు మాలాంటి యూట్యూబ్లో
ఆ, మేడం ఒక ఫోటో మేడం.
తీసుకో తీసుకో, ఫ్రీ ఫోటో.
మీ యూట్యూబ్ చూస్తుంటే
ఇప్పుడైతే ఇప్పుడైతే ఫ్రీ, తర్వాత యాభై రూపాయలు సెల్ఫీ.
యాభైయా?
మేడం ఒకసారి మేడం మేడం చూడండి మేడం.
నువ్వు గంటలు గంట ట్రైన్ టికెట్ దాటిపోతున్నాడు.
అబ్బా, పోనీ అటేంది, నేను కూడా మీ దగ్గరికి అటు.
రాజమండ్రేనా మీది?
ఆ, రాజమండ్రి.
రాజమండ్రేనా?
ఆ,
నువ్వు కూడా రాజమండ్రి.
సీతానగరం తెలుసా నీకు?
తెలుసు.
రేపు రా, మటన్ వండుతున్నాం
ఆ, ఎప్పుడు?
రేపు.
రేపా?
వాడు ఒక్క పైసా తీయడు, ఒక్క పైసా తీయడు, అన్ని నా చేత కొనుక్కుంటున్నాడు.
ఆ, అమ్మో, తినేది కూడా ఫ్రీనా?
మరి మరి
ఆ?
ఫోటో తీసానా? అన్న ఫోటో అంట దివా.
నేను నేను అది కూడా నేను
రేపు రండి, మటన్ ఫ్రీ.
ఇటు ఇటు చూడండి.
<laughs>
నువ్వు ఫోటోలు తెస్తాను ఫోటోలు తెస్తాను ఫస్ట్ నాడు అయిపోతుంది ఈ లోపల.
తినండి. అబ్బా, టిఫిన్ తినరాదు, నేను తినిపిస్తా తిను. ఇటు చూడు, టిఫిన్ నీకు కాదు, మంచి ఆడిషన్ ఉన్నాగా మేము అభిమానులు.
మన మనందరం రాజు మనందరం రాజమండ్రి వాళ్ళం.
నువ్వు సుక్కేసావా సుక్కేసావా సుక్కేసావా?
వేస్తా.
అది నాకు అర్థమైపోయింది.
అబ్బా మీరేనట ఇట్లా
నేను వేసానా?
మరి
ఇలా
నీకు ఇప్పుడు టిఫిన్ కావాలంటే ఇప్పిస్తాడు ఆయన. కావాలా చెప్పు.
అలా పాడు తిను.
ఇప్పించు.
దా దా
దా బజే బజే
బజ్జీలు బజ్జీ ఇప్పించు.
దా తగ్ దా తగ్గేదే లేడా రాజమండ్రి, మేము రాజమండ్రి వాళ్ళం.
దా ఇట్లా
చూడు కనుక
చూసారండి అబ్బాయి బజ్జీ ఇప్పించినా నాకు పట్టడం
దా ఏ ఇగో పైసలు దా
తగ్గేదేలే, మనం అంతా రాజమండ్రి వాళ్ళం. చూడండి
ఇప్పించు.
బజ్జీ పిస్తుందా?
దా
దారిలో ఆకలి ఎక్కువ తింటాను, ఇప్పించు.
రాజమండ్రి వాళ్ళ చెయ్యి మంచిది తెలుసా.
మంచి ఇగో చేదు ఎట్లుందో.
నువ్వు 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 పైసా తీయవు కదా, నువ్వు పైసా తీయవు కదా.
ఏ
ఆ బ్రో నేను ఒకటే ఆ హీరో అవుతున్నా నేను.
ఆయన హీరో అవుతుండు. ఆయన హీరో
నేను అందుకున్నాను, వాడు ఎందుకున్నాడా?
వాడే అందంగా ఉన్నాడు.
అదిగో పక్కన
ఫ్యాన్స్ ఏడా మా ఫ్యాన్స్ Rajahmundry వాళ్ళం మేము.
Thanks.
మీరు కూడా రాజమండ్రేనా?
అయ్యో,
అయ్యో అయితే రేపు మటన్ రేపు మటన్ కూర వండుతున్నారండి.
మీరు ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ నేను పింఛనే కదా రాజమండ్రికి సీతానగరం.
మాత గాజులు వేసుకున్నది, మాత గాజులు వేసుకున్నావు కదమ్మా.
మాతలు కలిపితే కాదు తీసుకున్నా. నువ్వు గమని కట్టించు, నాకు ట్రైన్ దాటిపోతుంది.
నువ్వు తిను, నేను వద్దంటున్నా.
అదే
ఇప్పిస్తాడు అట్లేం లేదు. నీకు ఏం కావాలి ఇప్పుడు? కూల్ డ్రింక్ కావాలా?
వద్దులే, ఇప్పించారని అన్నీ వద్దు, పట్టణం చాలు
వద్దా?
నీకు కూల్ డ్రింక్ కావాలంటే తీసుకో.
వద్దు. ఈ మాయ మళ్ళీ అంటే కూల్ డ్రింక్ తాగేస్తాడు. వద్దు తిను,
ఏ తిను,
తినమ్మా. అంటే నాకు ఇడ్లీ ప్యాకెట్ ప్యాకెట్
ఇప్పుడు నీకు ఏంది, కూల్ డ్రింక్ కావాలా ఇడ్లీ కావాలా?
ఇడ్లీ
ఇడ్లీ కావాలా? ఇడ్లీ అంటే ఇప్పి బ్రో.
ఇప్పిస్తా అంటున్నా కదా.
పార్సిల్ అంటే చెప్పి ట్రైన్లో తింటారంట రెండో రౌండ్.
నేను ఇప్పుడు అదే ఎందుకు బా
అందుకే కట్టించేసి రెండు ప్లేట్లు గమని వాడిని కట్టేయమని మళ్ళీ మనకు లేట్ అయిపోతుంది.
చూసినా నీకు నేను ఒక ప్లేట్ ఇడ్లీ ఇప్పించిన
ఏయ్ ఫస్ట్ నాకు ఇప్పించన్నాడు.
బ్రో. ఇప్పుడు నేను నేను ఇప్పించినా నువ్వు ఇప్పించినా ఒకటేగా? నువ్వు ఇప్పించినా నేను ఇప్పించినా ఒకటేగా?
ఒకటే
చూడు అడుగు. <laughs> ఎవరు
డబ్బులు ఎవరు కడతారు?
నేనే కడుతున్నా.
ఎవరు కడితే ఏంది, ఇద్దరం ఒకటే, ఇద్దరం ఒకటే
డబ్బులు వాడు కడుతున్నాడు. నువ్వు ఎంత
ఏమో అమ్మా
అంటున్నా నేను.
వేషం చేయకు.
మీ ఇష్టం.
ఆయన వెళ్ళిపోతాడు నీ ఇష్టం అని.
మీరు క్లారిటీ చేసుకోండి ఫస్ట్, మీ ఇద్దరు క్లారిటీ చేసుకోర్రి.
అదిగో అదిగో
నాకు నువ్వు ఇప్పించు తమ్ముడు.
సరే
ఇప్పుడు ఎవరి కోసం? నా కోసం.
ఉన్నావు నువ్వు.
వద్దొద్దు నాకు తిను.
మీ వీడియోలు చూసి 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 బా
చీ, ఎంత పిండే పిచ్చెక్కిపోయిందా? పిచ్చెక్కిపోయిందా?
మెంటల్ ఎక్కిపోయింది.
మామూలు పిచ్చి కాదు. ఇగో
తాగింది కొంచెం కానీ నిన్ను చూడగానే ఇంకా ఎక్కింది.
ఇగో మన అబ్బాయా,
ఖాళీగా ఉండి కట్టించే.
ఇగో ఫేస్బుక్ ఓపెన్ చేస్తే మనయే అన్ని.
వా
ఓ అబ్బో రసకుడివే నువ్వు, గట్టి రసకుడివే.
రసగుడు కాదు, మన ఫ్యాను.
ప్రాణ
మన అన్ని లైక్, మన ఇంటర్లో కూడా లైకులు చేసిన అన్ని ఫాలోవర్స్ మనం.
ఆహా
ఉట్టి పిండి నాయన ఇడ్లీ ఇప్పించు.
తిను
పార్సల్ పార్సల్ అంటే చెప్పి
నువ్వు పెట్టింది మళ్ళీ
పార్సలా అన్న, రెండు ప్లేట్లు ఇడ్లీ పార్సల్. బజ్జీ తింటారా
అది ఉట్టి పిండి, ఉట్టి పిండి
ఆహా వద్దు.
ఇడ్లీ తీసుకో.
ఇడ్లీ
అన్నా? రెండు ప్లేట్లు ఇడ్లీ పార్సల్, రెండు ప్లేట్ పార్సల్ ఇడ్లీ
పార్సిల్.
వద్దంటున్నాడు, ఇరవై రెండు అంటున్నాడు.
ఆమెకే ఇప్పేస్తావు, మాకు ఇప్పేవాను? మాకు
తిను.
No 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 పిచ్చుడా, వద్దను.
ఎందుకు అన్నీ తినాలి.
వద్దులే వద్దులే బ్రో, ఊరికే అన్నా.
తింటా అన్న, ఇప్పేలా
వద్దొద్దు వద్దొద్దు, జోక్ అన్న జోక్ అన్న వద్దు, జోక్ జోక్ అన్న, సారీ క్షమించండి.
పదా
నాకు తీయకుండా నువ్వు తీస్తున్నావు, చెప్తాను నీ సంగతి.
కనకం తీస్తా ఒక నిమిషం కనకం,
ఇందాక నుంచి తీస్తున్నావు నువ్వు.
ఇదే ఫోన్ ఇటు
వాడి దగ్గర ఉంది
తింటున్నాగా కనకం నేను.
ఫోన్ ఉంటే ఇమ్మ. వాళ్ళందరూ మనోళ్ళే కదా.
బ్రో కొంచెం వీడియో తీ, వీడియో తీ బ్రో. ఆమెకి ఫీల్ అయితే తర్వాత నాతో గొడవ చేసింది, నువ్వు తీసుకుంటానో నా తీయట్లేదు అంటది. బా ఏం ప్లాన్ సూపర్ కనకం, నీ టాలెంట్కి నేను ఒప్పుకుంటా, జోహార్ కొడతా. థమ్స్అప్ మొత్తం అయిపోగొట్టి నీళ్లు పెట్టినావు, ఇబ్బంది లేదు ఇంకా. కనకం కనకం
అడుగుతా ఉంటే తీనా.
తీయండి కనకం, ఇదిగో ఇడ్లీ.
Madam.
Thank you.
నేను ఇచ్చినట్టు అని చెప్పు, నేను ఇచ్చినట్టు అని చెప్పు.
ఏ
వద్దులే. My name is Shivaji. ఆమె aunty.
thank you thank you. ఆయి ఆరోగ్యాలతో నిండు నూనెళ్ళు చల్లగా ఉండు.
Thank you.
ఓకే, ఇది దగ్గర పెట్టాము
ఏమైనా తీసుకుంటారా మేడం?
పోదామా?
చాలు, ఇంకేం వద్దు, వద్దమ్మా.
బా చూడు కనకం ప్రేమ, నన్ను చూసి, నన్ను హీరోని హీరో నన్ను చూసి వత్తండి ఆగు రాజమండ్రి అంట.
అలా ఉండాలి. నువ్వు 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 పైసా ఇదపో, నువ్వు నిన్ను చూసి కదా ఫస్ట్
పాప అబ్బాయిని వదిలేసిపోవడం ఇది అన్యాయం తెలుసా? ఇట్రా పక్కన నుంచి ఇట్రా.
హెల్ప్ చేసిన ఎప్పుడు మర్చిపోకు, మనసులో పెట్టుకో.
వీడియో ఉన్నదని యాక్షన్ చేస్తున్నాం, ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
టికెట్లు తీసుకునేది ఉంది.
నేను మానిన టికెట్ తీసుకుంటా, మానేస్తాను, మీరిద్దరూ తీసుకోండి.
ఎందుకు వద్దు కనకం, వద్దు, ఫైన్లు పడతాయి, వద్దు.
చల్లో ఉన్నాయి డబ్బులు.
Biscuit biscuit.
ఉండు ఒక రెండు నిమిషాలు, అదన్నీ చూపించు. అలా అలా అలా. హాయ్ అండి, బాయ్ అండి చెప్పు. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. పాపం ఒక అబ్బాయి అండి, ఇలా రా. ఈ అబ్బాయి అండి పాపం ఆంటీ నువ్వేం తింటావో అది ఇప్పిస్తానని అన్నాడు. ఇడ్లీ ఒక ప్లేట్ ఇడ్లీ ఎక్స్ట్రా ఇడ్లీ ఇచ్చాడండి. వీళ్ళ ఫ్యామిలీ అంతా నిండు నూరేళ్ళు ఆయుర్వేదం చల్లగా ఉండాలి. Okay bye.
Thank you madam.
Okay thank you.
Like, share, price. Hi aunty, Kanaka master YouTube channel.
Kanakam master. Okay like
I love you aunty, I love you.
I love you, I love you aunty, thank you.
thank you.
ముద్దంట పెట్టు.
ఏ what very good.
వద్దు వద్దు పెద్దోళ్ళు.
చిన్న పిల్లలు చూసి నేర్చుకో.
ఏ జోక్ చేసినాలే.
జాగ్రత్త మరి ట్రైను
ఓకే
ఎటు ఇదో జిప్పు వేసుకో వెనక, జిప్పు బ్యాగ్ జిప్పు
పోన్లే, ఏం కాదు.
ఇట్రా.
ఇదా
బట్టలు పోతాయి, పట్టుకో కనుకో. ఓ నాయన ఏంది జిప్పులు వేసుకోలేదు నువ్వు,
చూసుకోవాలమ్మా.
వేసుకోలే,
ఎందుకు?
పైసలు జేబులో
పైసలు జేబులో ఉండాలి, పైసలు జేబులో ఉంటే బట్టలు తెస్తావా?
పైసలు జోబులో దాచిపెట్టుకున్నావా? బట్టలు పోతా ఉంటాయి కింద,
ఓకే ఇదమ్మా చాలు ఇంకా.
మేడం. మీకు కలిసినందుకు చాలా సంతోషం.
Thank you. Okay thank you sir, thank you thank you.
Thank you.
సరిగ్గా వేసుకో, అది కింద పడుద్ది.
ఇదెందుకు తీసుకున్నా ఆడవాళ్ళకి మళ్ళీ?
ఏ మా భార్యది.
నీకు పెళ్ళయిందా?
అమ్మో,
అయ్యయ్యయ్య పోన్లే పట్టి. నేను నాకు కావాలని కాదు, నువ్వెందుకు పట్టుకెళ్తున్నావు అడిగారండి.
కానీ చూడడానికి చూడడానికి పిల్లోడు లాగున్నావు.
ఒక చిన్న పిల్లల్లో ఉన్నా.
నాకు ఇద్దరు పిల్లలు. ఇగో చూపిస్తా
అయ్యయ్యో
ఓరి అమ్మ, ఇద్దరు పిల్లలంట కనుక.
చూడు, ఇగో నా చిన్నోడు వీడు.
అయ్యయ్యో
నేను చిన్న పిల్లోడు అని జోకులు వేస్తున్నా, నువ్వు ఇంత పెద్దోడివా?
పోన్లేమ్మా,
అమ్మ ఒక రూపాయి అంటే అమ్మ.
ఇగో నీకు పోతుంది.
మాకే ఈ అబ్బాయి ఇప్పించాడు, ఈ అబ్బాయినండి. వద్దమ్మా సరే, ఏదో గుమ్రా గుమ్రా గుమ్రా.
సరే అమ్మా పోతున్నా. నువ్వు కూడా వస్తున్నా అమ్మా అటు.
ఓకే కట్టి
కట్టేసాను అప్పుడే.
పిల్ల పెట్టే అమ్మా,
ఇది లోపల పెట్టుకో, ఎవరైనా లాగేస్తారు ట్రైను.
ఏం లాగర్లే.